Hi friends, welcome back to our channel Manasa Reddy Official. ఈ రోజైతే ఈ వీడియోలో flipkartలో ఇమేజ్తో ఎలా సెర్చ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. చిన్న వీడియో అండి, ఒకరు అడిగారు కాబట్టి చేయడం జరుగుతుంది. వీడియో టోటల్గా చూసేయండి. ఫస్ట్ flipkart ఓపెన్ చేశాక కెమెరా ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఒక టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. Search with a photo, choose from gallery and click a photo ఉంది కదా. నేనైతే గ్యాలరీ ఓపెన్ చేస్తున్నాను. గ్యాలరీ ఓపెన్ చేసి ఏదైతే మనకి కావాల్సిందో ఆ పిక్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. నేను చూడిదార్ క్లిక్ చేశాను కాబట్టి దానికి సంబంధించిన పిక్స్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. మీకు ఏదైతే ప్రోడక్ట్ కావాలో డైరెక్ట్ ఫోటో అయినా తీసుకోవచ్చు కెమెరా యూజ్ చేసి, లేదంటే గ్యాలరీ ద్వారా అయినా చూడొచ్చండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే ఇంకేమైనా వీడియోస్ కావాలి అన్నా కూడా ఆ వీడియోస్ చేయండి అని పెడితే మాకు వీలైనప్పుడైతే వీడియో చేయడం జరుగుతుందండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.